ఖచ్చితంగా ధర్నా చేస్తాము.
రేపు ఆరమల్లకి పోతారో మళ్ళీ మాట్లాడుకొని ఇదే మంది
ఇదే మంది ఇట్లా కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి ధర్నా చేద్దాం. స్పందించకపోతే ఇప్పుడు ఇక్కడ సుంకాలు వాళ్ళు దురుసుగా మాట్లాడతారు. మీరు ఎంత ధర్నా చేసినా మమ్మల్ని ఏం పీక్కోలేరు అనే విధంగా మాట్లాడతారు. అట్లా కాకుండా ఇదే మంది మళ్ళీ ఇట్లా కలెక్టరేట్ ఆఫీస్ కాడికి పోయి మనం ధర్నా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కార్మికుల ఐక్యత చిన్న వ్యాపారస్తుల సంఘం, చిన్న వ్యాపారస్తుల సంఘం అధిక సుంకాలు వసూలు చేస్తున్న వారిపై, అధిక సుంకాలు వసూలు చేస్తున్న వారిపై చిన్న వ్యాపారస్తుల సంఘం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చిన్న వ్యాపారస్తుల సంఘం వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అధిక సుంకాలు వసూలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. అధిక సుంకాలు వసూలు చేస్తున్న వారు వెంటనే చర్యలు తీసుకోవాలి. దుసురుగా వ్యాపారస్తుల మీద దుసురుగా ప్రవర్తించిన వారిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. వ్యాపారస్తుల మీద దుసురుగా ప్రవర్తిస్తున్న వారిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. AITUC వ్యాపారస్తుల సంఘం, చిరు వ్యాపారస్తుల సంఘం, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. ప్రభుత్వం వెంటనే సుంకాలను రద్దు చేయాలి. వెంటనే సుంకాల వెంటనే రద్దు చేయాలి. అందుకే సుంకాలు వసూలు చేస్తున్న వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అధిక సుంకాలు వసూలు చేస్తున్నపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. చిరు వ్యాపారస్తులపై దుసురుగా ప్రవర్తిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. చిరు వ్యాపారస్తులపై దుసురుగా ప్రవర్తిస్తున్న వారిపై చర్యలు వెంటనే తీసుకోవాలి. చిన్న వ్యాపారస్తుల సంఘం, చిన్న వ్యాపారస్తుల సంఘం, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. ప్రభుత్వం వెంటనే సుంకాలు వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వం సుంకాల వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వం.
అదే నోటీసులు ఇస్తారు. ఈ రకంగా మాట్లాడాలి.
170 ఇచ్చినాడు అప్పుడు. ఇంకా సార్ కూడా ఉంది, సార్ కూడా, సార్ కూడా ఉంది. రెండు
ఆయన కూడా మనకు రేపు ఏదైనా మళ్ళీ.